అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా? నేను మా మమ్మీ ఉండాని. ఈరోజు ఏంటంటే మీకు తెలుసు కదా, మా బాల్కనీలో చిన్న గార్డెన్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ పొద్దు పొద్దున్నే వాతావరణం ఇలా ఉంది. సండే చూసావా, ఫ్లవర్స్ మార్నింగ్ ఎల్లో. ఇప్పుడు ఈ చిన్న గార్డెన్లో బాల్కనీలో మేము మా మమ్మీ ఒక మునగ చెట్టు వేసింది. చూడండి, చూసారా మునగ చెట్టు బాల్కనీ పైన. జస్ట్ ఇంతే ప్లేసు. చూడండి మునగ చెట్టు, దానికి కాయలు పూత వచ్చింది. కాయలు చూడండి ఎంత పెద్దవో, ఇప్పుడెప్పుడే వస్తున్నాయి. చూసారా మునక్కాయలు. అంటే ముట్టుకోకూడదు, అంటే ఇలా ఉన్నప్పుడు చిన్న చిన్నగా ఉన్నప్పుడు ముట్టుకోవద్దంట మా మమ్మీ చెప్పింది. అఫ్కోర్స్ మీకు కూడా తెలిసి ఉంటుంది. చూసారా మునక్కాయలు చాలా బాగుంది కదా. ఇంకైతే బాగా వచ్చింది ఇంత చిన్న ప్లేస్లో. ఇంత చూసారా మునగ చెట్టు, ఈ ఫ్లవర్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైన్గా బాగా ఉన్నాయి.
బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
చిన్నది కింద పైన ఆ పైన
చూసారా ఆ మునగ చెట్టు కాయలు
అన్నీ ఇంతంత పొడుగు పిందెలు రాలిపోయినాయి మొన్న.
ఇందో ముట్టుకోకూడదంట, అందుకే రాలిపోతాయంట.
ఆ నుంచి వచ్చి చూసుకుంటే అదంతా పిందెలే.
చూసావా? Bye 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 bye.
అన్నానికి వచ్చిన
అందుకే మీకు ఇది చూపిద్దామని.
ఏ మునక్కాడ కనపడలా.
ఆమె చెట్టు గల్ల ఆమె ముట్టుకోవచ్చంట, మేము ముట్టుకోకూడదంట.
అది ఇరిగిపోద్ది ఇట్లా లాగితే.